Hi friends, welcome back to new video. ఈ రోజు అయితే మనకైతే మన KTM Duke అయితే స్టిక్కర్, రేడియం స్టిక్కర్ అయితే ఊడిపోయింది. మనకైతే ఆర్డర్ చేసినాం, మీషో నుంచి అయితే రావడం జరిగింది. ఇది ఇదిగోండి, మొత్తం మడత పెట్టి ఎట్లా పడతారు లేదు. ఈ రోజు వచ్చింది అది, ఇది వచ్చి వారం అవుతుంది. ఈ రోజు అయితే మనమే స్టిక్కర్ వేద్దాం. మా ఊర్లో అయితే రేడియం షాప్ అయితే లేదు. ఏదో మనకు నచ్చిందంటే మనమే స్టిక్కర్ వేద్దాం. ఇవ్వండి, Duke two hundred దీని ఇలా ఇవ్వండి. దీనికి వచ్చే సైజ్ అయితే వేరే వస్తుంది, కానీ ఇప్పుడైతే ఇట్లా వచ్చింది. దీనైతే మనమైతే క్లీన్ చేసుకొని రేడియం అయితే ఫిట్ చేద్దాం. అయితే సైడ్ మిర్రర్ అయితే లేదు. సైడ్ మిర్రర్ అనుకుంటా మనకు తెలిసినంత వరకు అయితే. సైడ్ మిర్రర్ అయితే మన కాడ లేవు సైడ్ మిర్రర్స్. ఇది పక్క పెట్టేద్దాం. అలాగే ఇటు ఇవి వెనక సైడ్, ఇది వెనక సైడ్ కూడా మనకు సీట్ తీసేయాలి. ఇలా రావడం నాకు అంత పర్ఫెక్ట్ రాదు, వేయాలంటే కష్టం. ఇవి రావట్లేదు మనకు. సైడ్ మిర్రర్స్ ఉన్నా అనుకో, సైడ్ మిర్రర్స్ కూడా రావట్లేదు అసలు. ఇవి రేడియమ్స్ దీనివే కాదు. ఇంక ఎట్లా ఖాళీగా ఉందని వేసేసిన నేను. రిటర్న్ ఆప్షన్ లేదు మనకు, రిటర్న్ ఆప్షన్.